శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉత్సవాలలో భాగంగా ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. శ్రీ వెంగమాంబ గురవయ్య నాయుడు కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. అయితే వేద మంత్రోచ్చరణల మధ్య అర్చకులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. పాలక మండలి సభ్యులు శ్రీ వెంగమాంబ గురవయ్య నాయుడుల వంశస్థుల పచ్చవ వేమూరి సంతతి మధ్య జరిగింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోని సమ్మక్క సారలమ్మ తిరునాళ్ల తర్వాత అంతటి ప్రాధాన్యత స్థాయి కలిగిన లక్షలాదిగా భక్తజనం తరలివచ్చి ఈ వెంగమాంబ తిరునాళ్లు అంకురార్పణ మొదలు కళ్యాణోత్సవం, ఇక బండలాగుడు, ఎద్దు వండేలు, బ్రహ్మోత్సవం వరకు కూడా కళ్యాణోత్సవం కన్నుల పండుగ తిలకించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు.
ఇప్పుడు స్వామివారు అమ్మవారు ఆ తర్పణానికి అభ్రాదుర్మీం వరుణాపదగ్నీం బృహస్పతే అంటారు. అంటే ఎప్పుడైనా సరే అట భార్య భార్య మొహంలో మంచి ఆ తర్పణానికి అభ్రాదుర్మీం వరుణాపదగ్నీం బృహస్పతే అంటారు. అంటే.